అందరికీ శుభోదయం. ఈరోజు panchangam, ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా ఉత్తరాభాద్ర నక్షత్ర జన్మ దోషములు లక్షణములు చూద్దాం. సెప్టెంబర్ సోమవారం, ఇందువాసరః పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు విశేషం శ్రీ విశ్వకర్మ జయంతి, ఈద్ మిలాదున్ నాబ్. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. అమృత గడియలు శేషం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తిథి శుక్ల త్రయోదశి పగలు ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం ధనిష్ట సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి శతభిషం. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే పెళ్లి చూపులు, అద్దె ఇల్లు మారుటకు, అన్నప్రాసన, ఊయల, శ్రీమంతం, వ్యాపారం ప్రారంభం, రిజిస్ట్రేషన్స్కు మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో జన్మించినను దోషము లేదు. వారి లక్షణములు: పురుషుడు జన్మించిన సంతానము గలవాడును, ధార్మిక కార్యములు చేయువాడును, శత్రువులను జయించువాడును అయి ఉండును. స్త్రీ జన్మించిన గౌరవ ప్రతిష్టలు గలదియును, ఓర్పు గలదియును అయి ఉండును. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.